హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు తెలుగు మాత గోంగూరతో పచ్చడి తయారు చేశానండి. చాలా బాగుంది. ఇలా తయారు చేసిన గోంగూర పచ్చడి చూసారంటే చాలండి, ఖచ్చితంగా నోట్లో నుంచి నీళ్లు ఊరుతాయండి. ఇంకా ఈ విధంగా తయారు చేసిన గోంగూర పచ్చడిని చూస్తే ఆకలి లేని వారికి కూడా లొట్టలు వేసుకుంటూ ప్లేట్లో ఉండే అన్నం మొత్తం లాగించేస్తారండి, అంత బాగుంటుంది. ఇది చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ నాటు గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నాటు గోంగూర పచ్చడికి మీడియం సైజులో ఉండే రెండు గోంగూర కట్టలను తీసుకోండి. ఆకులన్నింటిని కూడా తుంచుకుని శుభ్రం చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక మూడు నుంచి నాలుగు సార్లు నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా ఆకులన్నింటిని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఆకుల పైన సన్నటి ఇసుక అనేది ఉంటుందండి. ఆ ఇసుక అంతా కూడా పోయేంత వరకు శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కున్న తర్వాత ఈ ఆకులన్నింటినీ కూడా ఒక బుట్టలో వేసుకుని నీళ్ళన్నీ కూడా వాడిపోయేంత వరకు కొద్దిసేపు పక్కన పెట్టుకుందామండి. పచ్చడి తయారు చేసుకోవడానికి ఎండుమిరపకాయలను తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే రెండు గోంగూర కట్టలకి ఒక ఇరవై ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. కరెక్ట్గా కారం అనేది సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ కారం తిన్నట్టయితే కనుక ఇంకొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. శుభ్రంగా తయారు చేసుకున్న గోంగూరని అలాగే ఎండుమిరపకాయలు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఈ రెండింటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు పచ్చడిలో వేయడం వల్ల పచ్చడికి కమ్మదనం వస్తుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుందండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని రెండుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలను రెండుగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా లోపలుండి గింజలు కూడా వేగుతాయండి. గోంగూర పచ్చడికి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదండి, అందుకని పులుపుకు తగ్గట్టుగా కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా అన్నిటిని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలోనికి కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ గోంగూరను మగ్గించుకోవాలి. గోంగూర ఎంత బాగా మగ్గితే పచ్చడి అనేది పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. గోంగూర అంతా కూడా ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలాగే మిగిలిన గోంగూరను కూడా ఈ విధంగానే మగ్గించుకుని మొత్తం అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుని ఇదంతా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలని వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసుకుని రుచికి తగినంత రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి.
ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనికి ముందుగా మగ్గించి పెట్టుకున్న గోంగూరని అలాగే గోలీ సైజ్ అంతా చింతపండును వేసుకుని మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఒకసారి మిక్సీ పడితే సరిపోతుందండి. చక్కగా ఇదంతా కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇందులోకైతే పోపు రెడీ చేసి పెట్టుకుందాము. పోపు రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకుని ఇందులో వేసుకోవాలండి. అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలని వేసుకుని చక్కగా పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని తాలింపులో వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటు gongura pachadi రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ ఉంటుందండి. మరి ప్లేట్లో ఒక మెతుకు కూడా లేకుండా మొత్తం తినేస్తారండి. రోజు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి ఈ పచ్చడితో. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఈ పచ్చడిని తయారు చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.